శ్రీమాత్రే నమః. నమో భగవతే వాసుదేవాయ. మనము విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పద విభజనతో ఒకటి నుంచి ఐదు శ్లోకాల వరకు నేర్చుకుందాము. ఇది ఒకటవ శ్లోకము. ఈ శ్లోకంలో ఒకటి నుంచి తొమ్మిది నామాల వరకు ఉంటాయి. విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభుః భూతకృత్ భూతభృద్భావో భూతాత్మా భూతభావనః. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ప్రభుః. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ప్రభుః. భూతకృత్ భూతభృత్ భావో భూతాత్మా భూతభావనః. భూతకృత్ భూతభృద్భావో భూతాత్మా భూతభావనః. ఇది రెండవ శ్లోకము. ఈ శ్లోకంలో పదివ నామం నుంచి పదిహేడు నామాల వరకు ఉంటాయి. భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ. భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః. భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః. అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞో క్షర ఏవ చ. అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞో క్షర ఏవ చ. భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః. భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః. ఇది మూడవ శ్లోకము. పదిహేడవ నామం నుంచి ఇరవై నాలుగు నామాల వరకు ఈ శ్లోకంలో ఉంటాయి. యోగో యోగవిదాం నేత ప్రధాన పురుషేశ్వరః నారసింహ వపుః శ్రీమాన్ కేశవః పురుషోత్తమః. యోగో యోగవిదాం నేత ప్రధాన పురుషేశ్వరః. యోగో యోగవిదాం నేత ప్రధాన పురుషేశ్వరః. నారసింహవపుః శ్రీమాన్ కేశవః పురుషోత్తమః. నారసింహవపు శ్రీమాన్ కేశవః పురుషోత్తమః. ఇది నాలుగవ శ్లోకము. ఈ శ్లోకంలో ఇరవై ఐదవ నామం నుంచి ముప్పై ఆరు నామాల వరకు ఉంటాయి. సర్వ సర్వ శివస్థాను భూతాదిర్నిధిరవ్యయః సంభవో భావనో భర్త ప్రభవః ప్రభురీశ్వరః. సర్వః సర్వః శివః స్థానుః భూతాదిర్నిధిరవ్యయః. సర్వ సర్వ శివస్థానుః భూతాదిర్నిధిరవ్యయః. సంభవో భావనో భర్త ప్రభవః ప్రభుర్ ఈశ్వరః. సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వరః. ఇది ఐదవ శ్లోకము. ఈ శ్లోకంలో ముప్పై ఏడవ నామం నుంచి నలభై ఐదవ నామం వరకు ఉంటాయి. స్వయంభూః శంభురాదిత్యః పుష్కరాక్షో మహాస్వనః అనాదినిధనో ధాతా విధాతా ధాతురుత్తమః.
స్వయంభూః శంభుర్ ఆదిత్యః పుష్కరాక్షో మహాస్వనః. స్వయంభూః శంభురాదిత్యః పుష్కరాక్షో మహాస్వనః. అనాదినిధనో ధాత విధాత ధాతురుత్తమః. అనాదినిధనో ధాత విధాత ధాతురుత్తమః. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవత్ప్రభుః భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః. భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః. అవ్యయః పురుషః సాక్షీ క్షేత్రజ్ఞోऽక్షర ఏవ చ. యోగో యోగవిదాం నేతా ప్రధానపురుషేశ్వరః. నారసింహవపుః శ్రీమాన్ కేశవః పురుషోత్తమః. సర్వః సర్వః శివస్థాణుః భూతాధిర్నిధిరవ్యయః. సంభవో భావనో భర్తా ప్రభవః ప్రభురీశ్వరః. స్వయంభూః శంభురాదిత్యః పుష్కరాక్షో మహాస్వనః. అనాదినిధనో ధాతా విధాతా ధాతురుత్తమః. శ్రీమాత్రే నమః. రుక్మిణీ సత్యభామ సహిత వాసుదేవాయ నమః.